గుడిలో పరమాత్మను వదిలేసి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు తిరగటం మొదలు పెట్టారు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు నవగ్రహాలకు తిరగటము కూడా ప్రాధాన్యతనే నవగ్రహాలకు మాత్రమే తిరిగి దేవుణ్ణి ఆరాధించను అని అనటానికి లేదు అంతే కదా మనకు దిక్కులు ఎంత అవసరము మరి ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క అధిపతి నవగ్రహాలకు మనం చెబుతున్నాము కదా అందువలన నవగ్రహాలను ఆరాధించడము నవగ్రహాలకు తిరగటము కూడా సముచితమైనటువంటి విధానమే కానీ అది ఏమి తప్పు కాదు కాబట్టి నవగ్రహాలకు కూడా తిరగవలసినటువంటిదే దేవాలయానికి వెళ్ళిన తర్వాత నవగ్రహాలకు తిరగకుండా నేను దేవుణ్ణి మాత్రమే నమస్కారం చేసుకొని వచ్చినాను అనేది కూడా కరెక్ట్ కాదు నవగ్రహాలకు తిరగాలి నవగ్రహాలకు తిరిగి దేవుడికి తిరిగి అక్కడ గణపతిని ముందు నమస్కారం చేసుకుని తర్వాత నవగ్రహాలకు తిరిగి తర్వాత దైవాన్ని దర్శనం మన ఈ రోజుల్లో ఏమైంది అంటే మనకు ఉండేటువంటి వ్యగ్రత ఇక్కడ సమయాభావం అర్జెంటుగా వెళ్ళాలి అలా దేవుణ్ణి చూస్తేమా ఇలా వెళ్ళిపోతీమా అని అంటున్నారు అందుకే మనకు వచ్చే ఫలితము కూడా ఎంతరావాల అంతే వస్తుంది కదా నేను రోజు గుడికి వెళ్తున్నా గురువుగారు నాకేమి మేలు జరగడం లేదు అంటే నువ్వు చేసుకునే విధానం ఎటువంటిది దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయము బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి నువ్వు పది నిమిషాలే ఒక పదహైదు నిమిషాలు దేవాలయంలో మనము కేటాయించలేకపోతే ఎలా మనకు మేలు జరగాలంటే ఎలా జరుగుతుంది ఏ పూజలు అవసరం లేదు దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ముందు గణపతికి నమస్కారం ధ్వజస్తంభము గణపతికి నమస్కారం చేసుకొని నవగ్రహాలకు తిరిగి ప్రధాన దేవత ఏదైతే ఉన్నదో ఆ దేవాలయం ఏదో ఆ దేవాలయంలో ఉండే అన్నిటినీ కాసేపు చూసి ఒక క్షణము తీర్థము అది తీసుకున్న తర్వాత అలా కూర్చొని ఒక రెండు నిమిషాలు పాట అక్కడ కూర్చొని అక్కడ ఉండేటువంటి స్వామిని తండ్రి రోజూ నన్ను కాస్త గమనించవయ్యా అమ్మ తల్లి గమనించు అని ఒక్క మాట మనం అక్కడ ప్రసన్నత చేసు తలుచుకొని ఇంటికి ఎవరు వస్తున్నారు అక్కడికి పోయినా కూడా రోజు వస్తున్నాము గుడికి మనకు వెంటనే ఇప్పుడు ఈ లోన్ శాంక్షన్ అయితే బాగుంటుంది ఇవి చేయొచ్చు అవి చేయొచ్చు స్వామికి నేను రెండు టెంకాయలు కొడతా నీ లోన్ శాంక్షన్ అయితే దేవునికి రెండు టెంకాయలు కొడతా అంటున్నాము కానీ నీ కర్మ మన కర్మ మన కర్మలు నిత్య కర్మలలో భాగముగా మనము చేసుకోవాల్సినటువంటి విధానముగా చేయడం లేదు ఏది కోరాల్సిన అవసరం లేదు మన ధర్మము మనం రోజు వెళ్ళి స్వామి రోజు వస్తున్నా నాకు ఈ ప్రాణం ఇవాళ లేచి నన్ను లేపినందుకు